Audio Jungle. Audio Jungle.
విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కాలర్‌షిప్ బకాయిలను విడుదల చేయాలని జూనియర్ కాలేజ్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, ఏదైతే విద్యార్థులకు చిన్న చూపు చూస్తూ ఉన్నారో, చిన్న చూపు చూడడం సరికాదని ఈ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. అందరం విద్యార్థులు కనుక ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా, పోయిన ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే గద్దె దించిందో ఆ విధంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము గద్దె దించే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుంది. వెంటనే విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకుండా పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలను 8,500 కోట్ల పైగా ఉన్న స్కాలర్‌షిప్ ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు విడుదల చేయాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో ఎక్కడికక్కడ ఎమ్మెల్యే కాన్వాయ్ కావచ్చు, మినిస్టర్ కాన్వాయ్ కావచ్చు, ఎక్కడికక్కడ మన బోధన్లో కావచ్చు, ఎక్కడ కూడా అడుగు పెట్టనీయకుండా ఎక్కడికక్కడ ముట్టడి నిర్వహిస్తాం, కాన్వాయ్లను అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, ఏదైతే మీ మినిస్టర్ల కాన్వాయ్లే కావచ్చు, ఎంతో ఆరాటంగా వైభవంగా మీరు ఉత్సవాలు జరుపుతున్నారు. మరి విద్యార్థులకు చిన్న చూపు చూడడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ బోధన్ గడ్డపై నుంచి మేము ఒక్కటే సవాల్ విసురుతా ఉన్నాం ఈ రేవంత్ రెడ్డి గారికి. వెంటనే ఏదైతే 8,500 కోట్లకు పైగా ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలను విడుదల చేయాలి. చేయకపోతే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. విద్యార్థులు మరియు యువకులు, నిరుద్యోగులు ఒక సామ్రాజ్యం ఏర్పడిన సామ్రాజ్యం కూలిపోవాలన్నా అది కేవలం యువకులతోనే సాధ్యం. అలాగే మేము విద్యార్థులు అందరం కూడా ఏ విధంగా మీకు బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్తాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలో నిరసనలు తెలుపుతా ఉన్నారు. కానీ మీరు ఇప్పటి వరకు స్పందించడం లేదు. విద్యార్థులు చదువుకోక ప్రైవేట్ స్కూల్లో ఉన్న కావచ్చు, గవర్నమెంట్ కాలేజీలో ఉన్న పిల్లలు స్కాలర్‌షిప్ పడక, చదువుకోక, డాక్యుమెంట్స్ ఇవ్వకుండా వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు. ఎందుకంటే చదువుకుంటే వీళ్ళకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తారన్న విద్యార్థులు ఇది ఒక్క ఉద్దేశంతో చదువు ఆగిపోవాలని పేద విద్యార్థులకు చదువుకు దూరం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇది.